ప్రముఖ నటుడిగా, రచయితగా, హాస్య నటుడిగా, విలన్గా, రాజకీయవేత్తగా తనకంటూ ఒక పేరు సంపాదించుకున్నారు posani krishna murali. గతంలో వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చైర్మన్గా కూడా పనిచేసినటువంటి ఆయన ఆ పదవిలో ఉన్నప్పుడు అటు సినీ పరిశ్రమ మీద, ఇటు ప్రస్తుత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మీద, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే గతంలో ఆయన మీద అన్నమయ్య జిల్లాలో ఓబులవారిపల్లిలో కేసు ఫైల్ అయింది. ఇక సినిమా పరిశ్రమ మీద విమర్శించినందుకు గాను స్థానికులు ఆయన మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో posani మీద నూట తొంభై ఆరు, మూడు వందల యాభై మూడు బై రెండు, నూట పదకొండు రెడ్ విత్ మూడు బై ఐదు కింద పలు సెక్షన్ల కేసు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలోనే రీసెంట్గా రాయదుర్గం my home పూజ అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్న పోసానిని ఏపీలోని రాయచోటి పోలీసులు అదుపులో తీసుకోవడం గమనార్హం. ఇకపోతే రీసెంట్గా పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడంతో ఈ విషయం కాస్త సంచలనంగా మారింది. అయితే పోసానిని అరెస్ట్ చేయడానికి వెళ్ళినటువంటి పోలీసులు వారితో ప్రవర్తించిన తీరుకి posani భార్య పోలీసుల మీద మండిపడ్డారు. posani భార్య కుసుమలత మీడియాతో మాట్లాడుతూ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాత్రి ఎనిమిది గంటలకు పోలీసులు మా ఇంటికి వచ్చారు. నా భార్య అనారోగ్యం నా భర్త ఆరోగ్యం బాగాలేదని చెప్పినా వినలేదు. హాస్పిటల్కి వెళ్ళాలి, నోటీసులు ఇవ్వండి, రేపు వస్తామని చెప్పినా వినకుండా వారు మాతో చాలా రూడ్గా ప్రవర్తించారు. నా భర్త ఫోను, నా ఫోన్ కూడా తీసుకెళ్ళిపోయారు. రాత్రిపూట అంత అత్యవసరంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఏముంది? బాత్రూము, బెడ్రూమ్లో కూడా పోలీసులు వెళ్ళి రావడం మాకు చాలా అవమానంగా అనిపిస్తుంది. రాజకీయాల్లో లేనని చెప్పినా, ఇక మీదట ఎవరి గురించి మాట్లాడనని చెప్పినా కూడా ఆయన వదలట్లేదు. పోలీసులు హడావుడిగా బలవంతంగా మా ఆయన్ని తీసుకెళ్లారంటూ posani krishna murali భార్య కుసుమలత పోలీసుల తీరు మీద మండిపడుతూ పలు కామెంట్లు చేసింది. ఇకపోతే ఈ విషయాన్ని వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి కుసుమలతలు వెల్లడించడంతో ఆయన సీనియర్ న్యాయవాదులను రంగంలోకి దింపారు. ఇదిలా ఉండగా ఒకప్పుడు వైసీపీ పార్టీలో పనిచేసి కొన్ని విభేదాలు రావడంతో మళ్లీ జనసేన పార్టీలో చేరిన thirty years industry Prithviraj Posani Krishna Murali arrest మీద మాట్లాడారు. నోటి దూలకి తగిన శాస్తి తప్పదు. నిజం అనేది ఎప్పుడూ న్యాయానికి తోడుగా నిలుస్తుంది. మాట చాలా విలువైనది. అందుకే ఎప్పుడూ పొదుపుగా తెలివిగా వాడాలి. నిజం తెలుసుకుని ఎప్పుడు ఆగిపోవాలో తెలిసిన వాడే మహాపురుషుడు అంటూ తన ట్విట్టర్లో ఆయన నేరుగా పోస్ట్ చేశారు. మరోపక్క posani krishna murali యొక్క భార్యకి ఫోన్ చేశారు ys jagan mohan reddy. సినీ నటుడు పోసాని కృష్ణమురళిని ఏపీ పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఏపీ నుంచి హైదరాబాద్లోని posani ఇంటికి ఒక ఎస్ఐ, ఐదుగురు కానిస్టేబుల్స్ టీం వచ్చి పోసాని అరెస్ట్ చేసి ఏపీకి తరలించారు. అన్నమయ్య జిల్లాలో ఓబులవారిపల్లి పిఎస్కి పోసాని తరలించిన పోలీసులు వైద్య పరీక్షల తర్వాత కోర్టులో ప్రవేశపెట్టారు. కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. అయితే posani మీద బెయిల్ కోసం వైసీపీ విశ్వ ప్రయత్నాలు చేసింది. జగన్ ఆదేశాల మేరకు ప్రముఖ న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి అన్నమయ్య జిల్లాకు వెళ్లారు. అక్కడే ఆయన తరఫున ఆయన వాదించారు. అయితే బెయిల్ విషయంలో జగన్ మరిన్ని ఆసక్తికర నిర్ణయాలు తీసుకునే ఆలోచనలో ఉండగా posani krishna murali భార్య కుసుమలత మాత్రం తమతో తప్పుగా అంటే రూడ్గా ప్రవర్తించినటువంటి పోలీసుల విషయంలో కోర్టుకు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు.